Promo 2 అయితే వచ్చింది. పృథ్వీని ఇరగేసి ఆరేస్తారనుకుంటే అసలు పృథ్వీ ఊసే లేదు. పైగా విష్ణుప్రియని, ప్రేరణని, నాగమణికంఠని వీళ్ళ ముగ్గురిని చూపించి వీళ్ళ ముగ్గురిని అయితే ఫుల్గా వేసుకున్నారు. ఒక గుడ్లు కింద పెట్టి ప్రతి ఒక్కరి ఫోటో దగ్గర ఒక హ్యామర్తో ఆ గుడ్లను అయితే పగలగొడుతున్నారు నాగార్జున గారు. ప్రోమో 2 చూసుకుంటే అసలు పృథ్వీ ఊసే లేదు, అసలు పృథ్వీ కనే కనిపించలేదు అసలు ప్రోమోలో. అండ్ మోర్ ఓవర్ నాగమణికంఠ కావాలని చిచ్చు పెట్టాడు అంట, దోశ విషయంలో ఇంటెన్షన్ అలా ఉందని చెప్పి నాగార్జున గారు కన్ఫెషన్ రూమ్కి రమ్మని అక్కడ వివరణ ఇచ్చారు. అక్కడ మనోడు సెల్ఫ్ రియలైజ్ అయ్యి కన్నీళ్లు పెట్టి మళ్ళీ ఎమోషనల్ ట్రాక్లోకి వెళ్ళాడు. ఇంకా విష్ణుప్రియ పతివ్రత శిరోమణి, ముందుసారేమో పుణ్యస్త్రీ, ఇప్పుడేమో పతివ్రత. ఆ మాట ఏంటి, నీకు మళ్ళీ మళ్ళీ చెప్పాను, మళ్ళీ అదే ఎందుకు రిపీట్ చేస్తున్నావు? అండ్ తర్వాత వచ్చేసరికి ప్రేరణ విషయానికి వచ్చేసరికి క్యారెక్టర్లెస్ అన్న మాట అనడం ఎందుకు, అండ్ ఏదో బయట బింది కుళాయిల దగ్గర కొట్టుకుంటారు, అంత దారుణంగా కొట్టుకున్నారు మీరు అని చెప్పి వాళ్ళందరికీ ఫుల్ క్లాస్ స్పీకరు. నాగమణికంఠ ఒప్పుకోకపోయేసరికి కన్సెషన్ రూమ్కి రమ్మని అక్కడైతే వీడియో ఇచ్చి డీటెయిల్గా చెప్పారు. ఎందుకంటే బయట పెడితే మళ్ళీ నాగమణికంఠ మళ్ళీ బ్యాడ్ అవుతాడు హౌస్ మేట్స్ మధ్యలో అని చెప్పి ఆ రూమ్కి అయితే తీసుకొచ్చారు. బట్ పృథ్వీ ఊసే లేదు. ఇంకా నిఖిల్ కూడా గట్టి ప్రశ్న అయితే అడిగారు, నువ్వు సోనియాని ఎందుకు ఇచ్చావు రెడ్ ఎగ్, సీత కదా బాగా కష్టపడిందని చెప్పి. ఇది 100% ఫ్యాక్ట్, అది నిజం కూడా. బట్ అది తప్పు చేశాడు నిఖిల్ అక్కడ. కానీ ఇక్కడ పృథ్వీ ఊసి ఎందుకు రాలేదు, అసలు పృథ్వీని ఏమనలేదా, లేకపోతే ప్రోమోలో చూపించలేదంటే పృథ్వీని 100% అన్నారు, అది ప్రోమోలో చూపించలేదు. నేను ప్రోమోలో చూపిస్తారనుకుని నా ఎజంప్షన్తో ఒక వీడియో అయితే చేశాను, దానికైతే సారీ. సో ఇది ప్రోమో 2 ఎక్స్పెక్టేషన్స్ అయితే రీచ్ కాలేదు నా వరకు, నా సరికి నేను అనుకునేసరికి ఎక్స్పెక్టేషన్స్ ఏ మాత్రం రీచ్ కాల ఈ ప్రోమోతో. సో ప్రోమో వచ్చేసరికి